అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. Video start చేసే ముందు మీకు ఒక విషయాన్ని చెప్తున్నాను. ఇంకొక పది రోజులు అంటే పది రోజులు అంటే ఇంకొక ఎనిమిది రోజులు ఉండొచ్చు. జనవరి ఐదో తేదీన విజయవాడలో షాలోమ్ అనాథాశ్రమం వృద్ధాశ్రమం ఓపెనింగ్ ఉంది. అన్నీ అనుకున్నట్లుగా సమకూరితే వర్క్ కూడా అంతా అయిపోతే జనవరి ఐదో తేదీన ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాను. ఆ ఓపెనింగ్ రోజు ఈ విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇంకెవరైనా రావాలనుకుంటే కూడా మనందరం రావచ్చు. మీ అందరికీ చక్కగా భోజనాలు ఏర్పాటు చేస్తాను. మనందరం కూర్చొని ఒక మీటింగ్ లాగా మాట్లాడుకుంటే అసలు మనకెంతమంది సపోర్ట్ ఉన్నారు, మన వాళ్ళు ఎవరు ఏంటనేది నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా మీ అందరిని కూడా వ్యక్తిగతంగా కలుసుకోవాలనే ఒక ఆలోచన నాకు ఉంది కాబట్టి ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను. ఇంకా టోటల్గా మనం హైదరాబాద్ నుంచి విజయవాడకే మన ఆఫీస్ను కూడా షిఫ్ట్ చేసేసుకొని ఇంకా ఆ ఆర్ఫన్ హోమ్ ఎక్కడైతే ఉందో అక్కడే మన ఆఫీస్ కూడా పెట్టుకొని ఇంకా అది అది కనుక ఇంకా క్లియర్గా ఓపెన్ అయిపోతే నాకు కొంత టెన్షన్ తగ్గుతుంది. ఇంకా ఇంకా అప్పుడు కంటిన్యూస్లీ ఇంకా ఈ మతోన్మాద బ్యాచ్ పైన మనం ఫోకస్ పెడదాం. ఇంకా అవసరమైతే గ్రౌండ్ రియాలిటీలో ఎక్కడైతే మన వాళ్ళని ఎవడెవడైతే ఏ వెధవలైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళ వెళ్ళి వాళ్ళ తరపున గొంతు ఎత్తడానికి కూడా ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఈ కొంచెం ఈ పది రోజులు కొంచెం ఈ అనాథాశ్రమం పని జరుగుతుంది. కొంచెం ఇంకా కొంచెం ఏదో చిన్న చిన్న ఇబ్బందులతో అట్లా ముందుకు వెళ్తూ ఉన్నాను. సో ఇది మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే మన ఛానల్ మనకు వచ్చేసింది. ఈ ఛానల్లో వీడియోలు చేస్తాను. భాను జర్నలిస్ట్ అని సెకండ్ ఛానల్లో కూడా మన వీడియోలు వస్తూ ఉంటాయి. రెండు ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మన వాళ్ళకి షేర్ చేయండి ఎక్కువగా, ఓకేనా? రైట్. ఈరోజు కాకినాడలో ఒక మతోన్మాద వెధవ గురించి వీడియో చేస్తున్నాను. వాడి పేరు హైందవీరు ప్రసాద్ అంట. వాడి పేరు హైందవీరు ప్రసాద్ అని అంటే వాడి గురించి మాట్లాడి వాడిని హైలైట్ చేయటం లేకపోతే వాడి గురించి మాట్లాడేంత స్థాయి అయితే మనకు లేదు. వాడు చాలా చిన్న స్థాయి, చిన్న కుర్రోడు వాడు, ఏం జ్ఞానం లేనటువంటి కుర్రోడు. ఏంటంటే ఈ మధ్య ప్రతి ఒక్కడు ఈ కరుణాకర్ గాడు లేకపోతే ఈ లలిత్ కుమార్ గాడు, ఈ రాధామనోహర్ దాస్ గాడిని చూసుకొని ఫేమస్ అవుదాం, లేకపోతే సెలబ్రిటీ అయిపోదాం, లేదంటే మమ్మల్ని కూడా మాకు కూడా డబ్బులు వస్తాయి అని ఈడు ఎట్లాగో ఫోన్పే అకౌంట్ నెంబర్ మొత్తం ధర్మం కోసం అని చెప్పి ఫోన్పేలు, స్కానర్లు, అకౌంట్ నెంబర్ అన్నీ పెట్టేశాడు అనుకోండి. అలా అవుదాం అని చెప్పి వీడు కూడా పని పాట లేకుండా ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. మరి ఇలాంటి మార్గాన్ని ఎంచుకున్న ఇలాంటి తప్పుడు వెధవలకి మనం బుద్ధి చెప్పాలిగా. కాబట్టి వీడు చాలా దారుణంగా చాలా దారుణంగా బైబిల్ గ్రంథాలని, యేసు ప్రభుని, మేరీ మాతని బీభత్సంగా దూషణలు చేస్తూ వీడు మొన్న కూడా శంకరావం, వీడు కరుణాకర్ గారు పెట్టినటువంటి శంకరావంకి వచ్చి లలిత్ కుమార్తో ఇదిగో నడుస్తా వీడేదో ధర్మం కోసం పాటుపడుతున్నట్టు వీడి కలరింగ్. వీడి మాటలు ఎలా ఉంటాయో ఒకసారి వినిపిస్తాను చూడండి.
అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. బురదలో పెరిగి బురద నుండి పైకి వచ్చిన ఒక కమలం ఏ విధంగా వికసిస్తుందో ఇంకొక పక్క హరే రామ్.
వీడి మాటలు ఎంత వల్గర్గా ఉంటాయో మీకు వినిపిస్తాను ఒక్కసారి చూడండి.
యేసు గోత్రం ఉంది ఇప్పుడు.
ఎవరు ఉంది? యూదా గోత్రపు సింహం ఆయన. యూదా గోత్రంలో నుంచి వచ్చాడు ఆయన.
యూదా గోత్రం సింహం.
చెప్పు, ఇంకా చెప్పు. వాళ్ళ నాన్న కూడా ఉన్నాడని చెప్పు, వాళ్ళ నాన్న పేరు కూడా చెప్పు. సరే, జోక్స్ పాట. అసలు గోత్రం అంటే క్షీరసాగరం రక్షించాడు.
ప్రపంచంలో నీచాతి నీచమైన లుచ్చ మతం ఏదైనా ఉందంటే అది క్రైస్తవ మతం. క్రైస్తవ మతంలో పోయినోళ్ళు మతోన్మాదులుగా, పిచ్చోళ్ళుగా, మానసిక రోగులుగా మారిపోతున్నారు. నమ్ముద్దోట్లేదా? ఈ వీడియో చూడండి. అయితే ఈ క్రైస్తవ మతాన్ని ఒక లుచ్చా మతం, చిల్లర మతం, మతోన్మాద మతం అని నేను ఎందుకంటానో అస్తమాటుకు పదే పదే ఒకసారి ఈ వీడియో చూడండి అందరూ. ఓ
భగవద్గీత వల్ల
క్రైస్తవంలోకి వెళ్ళి ఆ కంపులోకి వెళ్ళిన వాళ్ళ బురదలో బురద అంటించుకున్న అందరూ కూడా చాలా మంది కడిగి
యేసు ముష్టోడంట, బెగ్గరంట. యేసు పాస్టర్ల కన్నా హై లెవెల్ బెగ్గర్లంట. బైబిల్ మీద పాస్టర్ క్లారిటీ లేదంట. అంతమైపోతున్న క్రైస్తవం అంట. ఇంకా వినిపిస్తారు.
ఈ ఎరుపుగడు ఏం మాట్లాడుతున్నాడో, ఈ ఎరుపుగడు ఏం మాట్లాడుతున్నాడో
దశం భాగం పేరుతో దశం భాగం పేరుతో దైవజనులు దోపిడీ చేస్తున్నారంటున్నారు.
దశమ భాగం అంటే ఇరవై మూడు పాయింట్ మూడు మూడు శాతం. పాపం చేయట్లేదు.
చెప్తున్నారా మీరు? ఏక తెంపిస్తే మొదలు ఏటో సిగరెటో కూడా తెలదు
చివరికి దేవుణ్ణి దర్శించుకోవాలంటే దోపిడీ. వంద రూపాయల టికెట్ కావాలా, మూడు వందల టికెట్ కావాలా, ఐదు వందల టికెట్ కావాలా? దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే కనుక విఐపి ఏంటి, పేదవాడేంటి? ఇంత
అన్నాడు. దేవాదాయ బయటికి గెంటేస్తారు. అనగనగనగా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ లో కాకినాడ జిల్లా.
నువ్వు పోలీస్ అయితే ఎవడన్నా మత ప్రచారానికి వస్తాడా? పోలీస్ అయితే పోలీస్.
అసలు యూట్యూబ్ వదిలేద్దాం మొత్తానికే అని అనుకున్నాను. హరే భరతమాతకి ఎంతమంది మొగుడు మన భారతదేశంలో శ్రీ గురు చరణ సరోజ రజ. మిగతా హిందువులకు హక్కులు లేవా? చూడండి బైబిల్లో ఏం చెప్తుందో ఒకసారి నేను బైబిల్ చదువుతాను.
వీడు చాలా అండి, వీడి ఛానల్ చూడండి ఒకసారి. హైందవీర్ అని, హైందవీరు ప్రసాద్ అంట. హైందవీర్ అని కొడితే వీడు ఎంత దారుణంగా మాట్లాడతాడంటే, వీడు రోడ్డు పైన క్రైస్తవులు ఎవరు కనపడినా పిచ్చుకుక్క, వీడు పిచ్చుకుక్క కరిచేసినట్టు ఎట్ట అవుతారంటే అంత దారుణంగా బిహేవ్ చేస్తాడు వీడు. వీడు కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక రెండు మూడు ఘటనలో వీడు పాలు పంచుకొని పోస్టర్లు అంటించినా కూడా వీళ్ళు ఉన్మాదం బయటకు వచ్చేసి వీడేదో పెద్ద తోపుగా ఫీల్ అయిపోయి అడావుడు చేద్దాం అనుకున్నాడు. మరి నేనెందుకు ఊరుకుంటాను నేనెందుకు ఊరుకుంటానండి? కాకినాడ లోకల్గా మన వాళ్ళని ఒక్క ఫోన్ కాల్, ఒక్క రోజులో ఒక్క ఫోన్ కాల్ కొట్టి మన వాళ్ళకి విషయాన్ని తెలియపరిస్తే వాళ్ళు వెళ్ళి కాకినాడ పెద్దాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఈ వెధవ ఉన్మాదిగాడిని పోలీసులు పొద్దు నుంచి వెతికి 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 సాయంత్రానికి పట్టుకొచ్చారు వీడిని. వీడి గురించి వీడు ఎంత స్టోరీయో, వీడు ఎంత పత్తిత్తుగాడో అక్కడ లోకల్గా ఎంక్వైరీ చేస్తే వీడి నీ నీచపు చరిత్ర. వాడు ఇల్లులు కూడా అద్దెలుకుంటూ ఇంటి అద్దె ఓనర్లను కూడా బెదిరిస్తాడంట. నెలకు ఒక ఇల్లు మారుతాడంట వీడు. నిన్న ఒక కుర్రాడు ఫోన్ చేశాడు నిన్నే, అందుకే ఈరోజు వీడి మీద వీడియో చేస్తున్నా, లేదంటే వీడి స్థాయి కాదు కదా మనకి, మా వీడియో మీద మనం వీడియోలు చేయటం ఏంటని అనుకున్నాను. కానీ ఒక కుర్రాడు కాకినాడ నుంచి ఫోన్ చేశాడు. ఆ కుర్రాడు ఫోన్ చేసి, అన్న వీడు హైందవీర్ ప్రసాద్ అని వీడు చాలా ఎక్స్ట్రాలు చేసేస్తున్నాడు అన్న, భయంకరమైన ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. నువ్వు ఒక్క మాట ఊ అనన్నా, నువ్వు ఒక్క మాట ఊ అను, వాడి మీద ఫోకస్ పెట్టి గుడ్డలొప్పదీసి తంతానన్న. అయితే అయింది కేసు. ఈ నా కొడుకులు ఇట్లాంటి వెధవల కోసం జైలుకి కూడా మూడు నెలలు ఉంటానన్న. ఆడి మర్డర్ కేసు పెట్టుకొని ఏ కేసు అన్నా పెట్టుకొని నా రక్తం ఉడిగిపోతుందన్న. నువ్వు చెప్పు, ఒక్క మాట చెప్పు బానన్న, నువ్వు ఒక్క మాట చెప్పు. వీడు వీడు ఎక్కడుండా వెతికి వెతికి వీడు తాట తీస్తానన్నా. నాకు ఎవడు సపోర్ట్ వచ్చినా రాకపోయినా ఏం పర్వాలేదన్నా, జైల్లో కూర్చుంటా, అవసరమైతే నా కుటుంబానికి నువ్వే ఉన్నావన్నా, ఏదో ఒకటి హెల్ప్ చేస్తావు. ఇట్లాంటి ఉన్మాదుల పట్ల మన క్రైస్తవం లేదంటే హిందూ ముస్లిం క్రిస్టియన్లు మన వాళ్ళందరి మధ్య గొడవలు జరుగుతున్నాయి అన్న. ఇట్లాంటి వెధవను ఒక్కటి తాట తీస్తే మిగతా మన వాళ్ళందరూ కాకినాడలో హిందూ ముస్లిం క్రిస్టియన్లు అందరూ చక్కగా బ్రతుకుతారన్న అని చెప్పి తన బాధని వెళ్ళగక్కుంటే నాతో ఫోన్లో నేను ఒకటే చెప్పా, వద్దు తమ్ముడు, చట్ట ప్రకారం వెళ్దాం, మనం దాడులు చేయాలి అనుకుంటే నేను కూడా దాడులు చేయగలను ప్రతి ఒక్కడినే, ఆ శక్తి ఉంది మనకి, మన కుర్రాళ్ళు ఉన్నారు, మనం చేయటం దాడులు చేయటం ఇది కాదు, వీళ్ళన వీళ్ళ తోక కత్తిరించాలి, చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, పోలీసు వారిని గౌరవిద్దాం, పోలీస్ చట్టాలకు లోబడి పనిచేద్దాం. ఆల్రెడీ మన వాళ్ళు వీడి మీద కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెట్టి వీడితో రిటర్న్గా కూడా లెటర్ రాయించుకున్నారు. ఇంకోసారి క్రైస్తవుల గురించి, పాస్టర్ల గురించి, బైబిల్ గ్రంథాల గురించి దోషాలను చేయను తిట్టను అని చెప్పి వీడితో కూర్చోబెట్టుకొని మరి అక్కడ పోలీసు వాళ్ళు కంప్లైంట్ రిటర్న్ ఒక రాతపూర్వకమైనటువంటి లెటర్ వీడితో రాయించుకున్నారు. వీడు ప్రస్తుతానికి వీడి ఛానల్లో కూడా ఏం పోస్టులు పెట్టట్లేదు, వీడియోలు పెట్టట్లేదు అని నేను చెక్ చేసి ఈ మొత్తం సంభాషణ ఆ కుర్రాడితో జరిగింది. జరిగితే ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడి ఉంటాడండి. అతను బాధ అంతా వెళ్ళగక్కున్నాడండి ఆ కుర్రాడు ఈ హైందవీర్ ప్రసాద్ అనేవాడి పైన. ఎంత ఉన్మాదం చేస్తున్నాడో తెలుసా, వీడంట ధర్మాన్ని కాపాడతాడంట, న్యాయ వ్యవస్థ ఎన్ని గాడి తప్పినాయి అంట, ఈ మహానుభావుడు వచ్చి ధర్మాన్ని కాపాడతాడంట ప్రసాదు. మళ్ళీ ఆ ఫోన్ కాల్ అయిపోయిన తర్వాత ఆ కుర్రాడితో నిన్న వీడికి నా నెంబర్ నుంచి కాల్స్ చేశా, కలవట్ల, వాట్సాప్ కాల్స్ చేస్తే కలవట్ల, అసలు ఉండాడా పోయాడా కనుమ కనపట్లేదు, వీడు పారిపోయాడు అని చెప్పి చేస్తే చెప్పండి అన్నాను, మెసేజ్ ఇచ్చి రిప్లై ఇచ్చాడు. ఒకటే చెప్పా, ఏంటి వీడియోలు చేయట్లేదు ఏంటి తమ్ముడు, భయపడ్డావా, భయపడినట్టు ఉండాలి, వీడియోలు చేయట్లేదుగా. నువ్వు ఒకటే చెప్పా, నువ్వు కూడా బాగుండాలి, నీతో పాటు నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ బాగుండాలి, నేను అందరికీ జై కొడుతున్నాను అంటే అందరూ వర్ధిల్లాలని నేను చెప్తున్నాను తమ్ముడు. కానీ కాకినాడలో నీ అరాచకాలు, నీ వ్యవహారం, నీ డీటెయిల్స్ అన్నీ మన వాళ్ళు అక్కడ పంపించారు. నువ్వు ఇదే రకంగా రెచ్చిపోయి మరలా ఇదే రకంగా బిహేవ్ చేస్తే నేను రంగంలోకి దిగాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. వచ్చి కాకినాడలో కూర్చొని నీ అంతు తేలుస్తాను తమ్ముడు అని చెప్పి చాలా పద్ధతిగానే చెప్పా. చెప్తే ఏమన్నా చంపేస్తావా, మమ్మల్ని బెదిరిస్తావా, లేకపోతే ఏం చేస్తావు అని చెప్పి నాకు రిప్లై ఇచ్చాడు. ఒక అరగంట సేపు వాడికి నాకు మధ్య సంభాషణ జరిగింది. అయితే నేను చిన్నపిల్ల ఉన్నాను, అమ్మో నాకు భయం వేస్తుందన్నా అని ఎటకారంగా మాట్లాడాడు. నువ్వు ఎటకారంగా మాట్లాడినా, భయపడినా భయపడకపోయినా చట్ట ప్రకారం ఏ రకంగా చర్యలు తీసుకోవాలో, ఏ రకంగా ఫైట్ చేయాలో అవన్నీ నాకు తెలుసులే తమ్ముడు. నువ్వు ఇదే రకంగా బైబిల్ గ్రంథాన్ని, క్రిస్టియన్లని, పాస్టర్లని నువ్వు సబ్జెక్ట్ సిద్ధాంతపరంగా నేను విమర్శిస్తున్నా. నువ్వు సిద్ధాంతపరంగా విమర్శలు చేస్తే నీ మేమెందుకు కంప్లైంట్లు ఇప్పిస్తాంరా, మేమెందుకు నీ మీద వీడియోలు చేస్తాం, నువ్వెందుకు లెటర్ రాతపూర్వకంగా రాస్తావు పోలీస్ స్టేషన్లో? సిద్ధాంతపరంగా ఎవరు మాట్లాడినా మాకు అనవసరం, హిందువులు మాట్లాడినా కూడా మాకు అనవసరం. సిద్ధాంతపరంగా విమర్శలు చేస్తే అంతకు మించి అంతకు మించి చేస్తున్నారు మీరంతా, ఉన్మాదుల్లాగా అంతకు మించి బిహేవ్ చేస్తున్నారు. మీరేం పోటుగాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి, మీరేం పోటుగాళ్ళు కాదు. మీకు భయపడేవాడు ఎవడో లేడు ఇక్కడ, అందులో నేను అసలే భయపడను, గుర్తుపెట్టుకోరా తమ్ముడు హైందవీర్ ప్రసాద్. నీకు చదువు జ్ఞానం లేదు, నువ్వు చదువుకోలేదని నీ మాటలను బట్టి అర్థమైపోతుందిలే. కానీ ఇంకొకసారి ఇంకొకసారి నేను నీతో ఏ మాట అయితే, ఏ సంభాషణ అయితే నీతో నేను వాట్సాప్లో చేశానో ఆ సంభాషణకే కట్టుబడి ఉంటా, నా మాట మీద నేను కట్టుబడి ఉంటా. ఇదే రకంగా ఇంకొకసారి గనక క్రైస్తవులని, పాస్టర్లని దోషాలను చేస్తూ అసభ్యకరంగా మత విద్వేషాలు రెచ్చగొడుతూ హేట్ స్పీచ్లు కనుక ఇస్తే వీడియోలు ఉండవు, ఫోన్లు ఉండవు, ఇంకేది ఉండదు. డైరెక్ట్గా కాకినాడ పెద్దాపురంలో వచ్చి కూర్చొని నువ్వు ఎక్కడ దొరుకుతావో, ఏ టైంలో ఎక్కడ ఉంటావో అన్నీ తెలుసు, నీ తాట తోలు తీస్తాం. ఈ క్రమంలో పది మందికి మంచి జరుగుతుంది, హిందూ ముస్లిం క్రిస్టియన్లు అందరూ బాగుంటారు, అందరికీ ఒక పది మంది చక్కగా బ్రతుకుతారు అని గనక నేను ఫీల్ అయితే వెదవా, నా మీద కేసు అయినా పర్వాలేదు, అవసరమైతే నేను జైలుకి వెళ్ళినా కూడా పర్వాలేదు, అక్కడ పది మంది బాగుంటారు, హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి అని గనక నేను ఫీల్ అయితే చెప్తున్నాను కదా, నీ తాట తీసేస్తా. కాకినాడలో మా వాళ్ళని మొత్తాన్ని గ్యాదర్ చేయించి నీ తాట తీసేస్తా. పబ్లిక్గానే నీకు వార్నింగ్ ఇస్తున్నా, గుర్తుపెట్టుకో. పబ్లిక్గానే వీడియో ముఖంగా వార్నింగ్ ఇస్తున్నా, పెట్టుకో, ఏం కేసు పెట్టుకుంటావు పెట్టుకో. ఇన్ని వీడియోలు ఉన్నాయి నువ్వు రెచ్చగొడతా మాట్లాడి దూషణం చేసినాయి. ఒక్కొక్కళ్ళతో కంప్లైంట్లు ఇప్పిస్తా. కాకినాడ చుట్టుపక్కల ఎన్ని విలేజ్లు ఉన్నాయో ఒక్కొక్కరితో కంప్లైంట్ ఇప్పిస్తా. నా కొడక నువ్వు తట్టుకోలేవు ఇంకా, గుర్తుపెట్టుకో. ఏ పాస్టర్లు కూడా ఏ గ్రంథాలను దూషణ చేయడానికి లేదండి. అంటే హిందువులు దూషణ చేస్తున్నారు కరెక్ట్లే, నేను కాదంట్లా, బీభత్సమైన దూషణలు చేస్తున్నారు. అలానే మనం దూషణ చేయటం ఎందుకు?
ఈ మత గొడవల మత సామరస్యాన్ని కాపాడే ప్రయత్నం చేయాలనేది నా ప్రయత్నం అండి. నేను నేను ఎవరిని నేను అనుకూలంగానే మాట్లాడడం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మత సామరస్యాన్ని కాపాడే ప్రయత్నం నా వంతు ఎంత అవుతుందో సమాజానికి అంత మేలు నేను చేస్తున్నాను. హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ బాగుండాలి, భారతదేశం బాగుండాలి, మత గొడవలు ఉండకూడదు. మత గొడవలు చేసేవాడు ఎవడైనా సరే వాడి మీద మనం యాక్షన్ తీసుకుందాం. అవసరమైతే దేహశుద్ధి చేస్తేనే వాడు మారతాడంటే దేహశుద్ధి కూడా చేద్దాం, అందులో ఇబ్బంది ఏం లేదు. మనిషి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు కదా, ఇట్లాంటి దున్నపోతులు మనుషుల రూపంలో వచ్చి మత విద్వేషాలు రెచ్చగొడతా ఉంటే చూస్తాం మనం, ఊరుకుంటామా? ఊరుకుంటామా? ఎందుకు ఊరుకోవాలి? ఊరుకోవాల్సిన అవసరం ఏంటి? వీడి ఛానల్ని ఇంకా మీరు ఎంక్వైరీ చేయండి ఒక్కసారి. హైందవీర్ ప్రసాద్ అని చెప్పి వీడు వీడు ఫోన్పే, వీడి వ్యవహారం అన్నీ ఉంటాయి, మీకు చూపిస్తా, అది కూడా చూపిస్తా. వీడంట ధర్మం కోసం కష్టపడతాడంట. వీడు ధర్మం కోసం కష్టపడతా అని బిల్డప్లు ఇచ్చుకుంటూ వీడు స్కానర్లో ఇవి పెట్టేస్తాడండి, ఊరికనే పెట్టేస్తాడు వీడు. ఇదిగోండి,
స్టార్ట్ ఎలా చేశాడంటే.
ముస్లింల దగ్గర ఎందుకు కొనాలి అని ఏదో వీడియో చేసి హైందవీర్ అంట, హైందవీర్ ఆర్మీ అంట. వీడియోలు ఫస్ట్ టైం చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ హిందుత్వం కోసం మీ వంతు సహాయం కోసం గూగుల్ పే, ఫోన్పే నెంబర్ పెట్టాడు. వాడు అకౌంట్ నెంబర్, ఐఎఫ్సి కోడ్ కూడా పెట్టాడు. ఎరా నువ్వు హిందుత్వం కోసం పోరాడితే నీకెందుకురా, నీకు డబ్బులు ఎందుకు? ఏమి ఎరగదీస్తున్నావయ్యా నువ్వు? ఏమి ఎరగదీస్తున్నావని చెప్పురా, ఏమి ఎరగదీస్తున్నావని నీకు డబ్బులు పంపించాలరా? ఎంతమందికి హిందువులకు ఆదుకుంటున్నావురా, ఆదుకుంటున్నావని నీకు డబ్బులు పంపించాలి? హిందుత్వం కోసం సపోర్ట్ అంట. లుచ్చా లేకినా కొడక, నా నాకు కూడా బూతులు వచ్చు, నీకే కాదు నాకు కూడా బూతులు వచ్చు. నేను కూడా తిడతా గ్రంథాలనే, బేభత్సంగా తిడతా, ఏనా కొడుకు వస్తాడు. కానీ నేను తిట్టను, అవసరం లేదు. ఎందుకు తిట్టాలి? ఎందుకు? ఆ గ్రంథాల్లో ఏముందో మాకు తెలుసు, ఎలాంటి ఇది ఉందో మాకు తెలుసు. మా సాంసారం అన్న బ్రహ్మాండంగా విడమర్చి చెప్పాడు. మేమెందుకు చెప్పాలి? మీకు తెలీదా? అనుసరించే వాళ్ళు మీకు తెలీదారా ఏముందో? మేము మాట్లాడం, మేము ఆధారాలతో మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. నా దగ్గర భగవద్గీత, రామాయణం నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. చూపించి రోజుకొక ఇదిగోండ్రా బాబు, ఇదిగో ఇక్కడ ఇది ఉంది అని చెప్పి మేము మాట్లాడవచ్చు. అవసరం లేదురా. ఎందుకు? ఎవడి నమ్మకాలతో వాళ్ళు ఫాలో అవుతున్నారు, ఎవడి ఎవడి యొక్క నమ్మకాలు, ఎవడి యొక్క భక్తిలో వాడు ఉన్నప్పుడు ఎందుకురా ఈ మత గొడవలో? హైందవీర్ ప్రసాద తగ్గమ్మా, ఇక నుంచి అయినా తగ్గు. తగ్గి నువ్వేం చేస్తావంటే చక్కగా పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చెయ్యి, రోజుకొక భగవద్గీత శ్లోకం చదువుకో, రాముడి గొప్పతనాలు చదువుకో, వీటన్నిటిని చదువుకొని చక్కగా నీ నీ నమ్మకాన్ని, నీ భక్తిని పెంపొందించుకో. క్రైస్తవుల జోలికి, దళిత కులాల జోలికి గనక వస్తే నా కొడక చెప్తున్నాను, ఏ రకంగా నీకు మాట ఇచ్చానో రంగంలోకి నేను గనక దిగితే నీ ఎంత ఎలా చూస్తాను, ఆ మాట కట్టుబడి ఉంటా, గుర్తుపెట్టుకో, మాట తప్పను. నీ విషయంలో ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు నన్ను నేనేం చేస్తానని నువ్వు గనక రెచ్చిపోయి మరలా వీడియోలు చేయరా. నువ్వు నేనేం చేస్తాను అని చెప్పి వీడంత పోటుగాడా అని చెప్పి అనుకోవచ్చు. నువ్వు వీడియోలు చేయి, బూతులు తిడుతూ క్రైస్తవుల్ని, పాస్టర్లని, బైబిల్ గ్రంథాలను బూతులు తిడుతూ వీడియోలు చేయి, చూపిస్తా నా దమ్మేందో చూపిస్తా, అక్కడ లోకల్గా మా వాళ్ళ దమ్ము కూడా చూపిస్తా నీకు. కాబట్టి తగ్గమ్మా, తగ్గి చక్కగా హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అనే విధంగా వీడియోలు చేసుకో. నీకేమైనా సపోర్ట్ కావాలి అడుగు, ఆర్థికంగా నేను చేస్తా, నెల నెల పంపిస్తా నీకు. చెయ్యి, చక్కగా హిందూ గ్రంథాల గురించి బోధించు, చైతన్యం చెయ్యి, విమర్శలు చక్కగా చెయ్యి, జన సమీకరణ చేసుకో. నీకు కూడా సహాయం కావాలా చెప్పు, నేను పంపిస్తాను నెల నెల సీక్రెట్గా పంపిస్తా. అది చెయ్యరా. దూషణం చేసి ఆడు కరుణాకర్ గాడిలాగా లలిత్ కుమార్ లాగా నువ్వేదో రెచ్చిపోయి ఫేమస్ అవుదామని చెప్పి నువ్వేదో సెలబ్రిటీలా అంత లేదమ్మా, ఆ స్థాయి కూడా కాదు. వాళ్ళంటే బెగ్గర్లాగా బతకటం నేర్చారు, కానీ వాళ్ళని చూసి నువ్వెందుకయ్యా నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు చెప్పు. నీ కుటుంబం ఏంటో చూసుకో, నీ బిడ్డ నీ భార్య బిడ్డలకే ముద్ద అన్నం పెట్టు, నీ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు మా ముద్ద అన్నం పెట్టు, తల్లిదండ్రులను బాగా చూసుకో, నువ్వు దేవుడి సేవ చేసినట్టే. ఇవి చేసుకోవాలి. కానీ ఎరా ఏ గ్రంథమైనా మనుషులను ద్వేషించమని చెప్పిందారా ప్రసాదా? చెప్పురా, ద్వేషించమని చెప్పిందా? చెప్పదు కదరా ఏ గ్రంథమైనా. కాబట్టి మిత్రులారా, కాకినాడలో ఎట్లా అయితే చైతన్యం అయ్యారో మన వాళ్ళు, మిగతా చోట్ల కూడా మీరు చైతన్యం అవ్వాలి. అవ్వకపోతే నేను ఊరుకోను, గుర్తుపెట్టుకోండి. అవ్వకపోతే నేను ఊరుకోను, చైతన్యం అవ్వాలి. మీరు ఇలా నాకెందుకు లేని చేతులు కట్టుకొని కూర్చుంటా ఉంటే మాకేమన్నా బుర్ర తక్కువ వెదవలమా మేము వచ్చాడ మాట్లాడటానికి? దేనికి మాట్లాడాలి మేము మీలో చలనం రాకపోతే? ఒక్కొక్క నియోజకవర్గాల్లో క్రైస్తవుల పాస్టర్లు ఎంతోమంది ఉన్నప్పుడు ఎందుకు మోటివేట్ అవ్వరు మీరు? ఎందుకు చైతన్యం అవ్వరండి మీరు? నేను ఒక్కడ గొంతు దించుకొని ఈ రకంగా మాట్లాడుతుంటే లోకల్గా ఇట్లాంటి నియోజకవర్గంలో ఒకడు తయారవుతున్నాడు ఉన్మాదిగాడు. అందరిపైన కేసులు పెట్టండి, ఎందుకు పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోరో చూద్దాం. కేసులు పెట్టండి, చైతన్యం అవ్వండి, సంఘటితం అవ్వండి. మీకు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. నాకెందుకు లేని మౌనంగా ఉంటే నేను కూడా నాకెందుకు లేని మౌనంగా ఉండాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మన తరపున వాయిస్ ఇచ్చేవాడు, గొంతెత్తేవాడు కూడా ఎవడు ఉండడు, గుర్తుపెట్టుకోండి. నేను చేసే వీడియోల వల్ల చాలామంది స్పందిస్తున్నారు, ధైర్యంగా ముందుకొచ్చి కేసులు ఏం చేస్తారండి? చంపేస్తారా? ఏమండి చంపేస్తారా? చంపేసిన వాళ్ళు బాగుపడతారా? చంపేసిన వాళ్ళు చట్టం ఊరుకుంటుందా? భయపడొద్దండి, భయపడొద్దు, అస్సలు భయపడొద్దు. కాబట్టి ఇలాంటి ఉన్మాద వెధవల పైన లీగల్గా యాక్షన్ తీసుకోండి. దేవుడు ఆశీర్వదించాడుగా, అందరి దగ్గర డబ్బులు ఉండయిగా, రండి. ఇట్లాంటి వెధవల పట్ల కాస్త కోస్త ఖర్చు పెట్టండి, ఇబ్బంది ఏమి లేదు. రైట్ ప్రసాద్, నీకు కూడా ఆల్ the best అమ్మా. Thank you జాగ్రత్తగా బ్రతుకు. ఇలాగ రెచ్చిపోతే మేమైతే చూస్తూ ఊరుకోం, ఊరుకోవాల్సిన అవసరం లేదు. నేను మరలా చెప్తున్నా, ఏ స్టాండ్ మీద అయితే ఉన్నానో నీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పాల్సిందే, చెప్పి తీరుతాం అని చెప్పి ఈ సందర్భంగా ఈ వీడియో రూపంలో తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you అండి, thank you so much. మరలా మధ్యాహ్నం ఒక మంచి వీడియో ఉంది డిచ్కి బాబా గారి మీద, వెయిట్ చేస్తూ ఉండండి. Thank you అండి, thank you so much. ఈలోపు ఒక చిన్న పని ఉందో అది చూసుకొని వస్తా. Thank you.